శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవంలో నాలుగవ రోజు శ్రీ క్రోధి నామ సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ చవితి అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ముందుగా అమ్మవారి మూల విరాటకు పంచామృత సుగంధ ద్రవ్యాలు అభిషేకం, జలాభిషేకములు జరిపించడం జరిగింది. అనంతరం అమ్మవారిని శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా అలంకరించడం జరిగింది. అనంతరం సహస్ర కుంకుమార్చనలు, ప్రత్యేకంగా పసుపు కొమ్ములు, పూజ నీరాజన మంత్రపుష్పం ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. మరియు సూర్య నమస్కారాలు, ఖడ్గమాల హోమం, నీరాజన మంత్రపుష్పం మొదలగు కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, మూర్తి శర్మ తదితరులు నిర్వహించడం జరిగింది. చంద్రపాలెం వాస్తవ్యులు పిల్ల పోతురాజు లక్ష్మీ దంపతులు, కుమారులు పిల్ల లోకేష్, ప్రమీల దంపతులు సహకారంతో ఆలయంలో పులిహార ప్రసాదాలు ఏర్పాటు చేయగా అమ్మవారికి నివేదించి భక్తులకు పంపిణీ చేయడం జరిగింది. సాయంత్రం కుంకుమార్చనలు, నీరాజన మంత్రపుష్పం, పురాణ ఇతిహాసం నుండి స్వస్తులు మొదలగు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బండి దుర్గా కిషోర్ కుమార్ దంపతులు, ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఉపాధ్యక్షులు ఎస్ఎన్ మూర్తి, పివిజి అప్పారావు, సెక్రటరీ నాగోత తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉప కోశాధికారి దుక్కవరం, సభ్యులు పిల్ల వెంకటరమణ, పోతిన పైడిరాజు, గూడెల రాజు, దుర్గాసి సోంబాబు, ఎస్ఆర్ బాబు, భోగవెల్లి రాము, కేసనకుట్టి అప్పారావు, పిల్ల రమణ, పిల్ల రాజు, మరిపిల్లి ఆనంద్, నాగోతి అప్పలరాజు, పిల్ల శ్రీను, చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు, పిల్ల సత్యనారాయణ, ఆలయ ముఖ్య సభ్యులు పిల్ల పోతురాజు, పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు, జగ్గుపిల్లి అప్పారావు, పిల్ల వెంకటరమణ, పిల్ల అప్పన్న, పోతిన వెంకటరమణ, గూడెల కామేశ్వరరావు, గారె రామారావు, ఎస్ రమేష్, పోతిన శివ, ఎస్ శ్రీను, పిల్ల శ్రీను, పి రాంబాబు, అమ్మవారి సేవకులు తదితరులు పాల్గొన్నారు.
అష్టాపదేవభూషి సహస్రాక్షాపర్వయం స్వాహా. గౌరీదేవ్యాయ నమః. ఓం శివనాభృతభవానుఫలాయ శ్రీజగ్యానంద సంప్రభా స్వాహా. ఓం పృథివీభూతాయ నమః. అప్సుతే సోమో భవతి తంత్రవిశ్వాయ స్వాహా. అపాభూతాయ
శ్రీ శ్రీ మహాభట్టారికాదేవ శ్రీ ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం ఐం ఐం క్లీం సౌః సర్వానందమయ చక్రస్వామిని ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః త్రిపురవాసిన్యై నమః శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః త్రిపురాశ్రీకార్యై నమః శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః త్రిపురాసిద్ధయాయ నమః శ్రీం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాలక్ష్మి త్రిశక్తి స్వరూపిణి త్రిగుణాత్మికా స్వరూపిణి శ్రీ లీలార్చనం సమర్పయామి.
ఓం తాంత్రికాయ నమః. ఓం హిరణ్యసూత్రాయ.